Hi, very good morning. Welcome back to me future soldiers Ramsey 121 creators best motivational quotations and stories YouTube channel అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ధన్యవాదాలు. Thank you very much నాకు సపోర్ట్ చేస్తున్నందుకు, నా వీడియోస్ చూస్తున్నందుకు, లైక్ చేస్తున్నందుకు, నన్ను ఆదరిస్తున్నందుకు. ఇదే విధంగా నాకు సపోర్ట్ చేయండి, నా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి కొటేషన్ అండ్ మోటివేషన్ స్టోరీస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. ఎవరైతే కొత్త వ్యూవర్స్ అయితే నా వీడియో చూస్తున్నారో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. పాత వాళ్ళైతే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు నేను పెట్టేటువంటి కొటేషన్స్ కానీ మోటివేషన్ స్టోరీస్ కానీ కంపల్సరీ ప్రతి ఒక్కటి కూడా లైఫ్లో ఉపయోగపడేటివే. అది మీకు స్టడీలో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, లైఫ్ కావచ్చు, ఎక్కడైనా ఉపయోగపడతాయి. దీనివల్ల మీకు లైఫ్ లీడ్ చేయొచ్చు, ఒక మోటివేషన్గా ఉంటుంది మీ లైఫ్ సక్సెస్ అవ్వడానికి. సో ఈరోజు అయితే మనం ఒక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీరు ఆల్రెడీ thumbnail చూసారు కదా, ఎండాకాలం పక్షి కథ. ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే మాత్రం క్షమించండి. ఎండాకాలం పక్షి కథ అది ఏందో చూద్దాం. మరి ఎండాకాలం పక్షుల బాధలు ఎలాగా ఉంటాయంటే ఇప్పుడు చూద్దాం మోటివేషన్ స్టోరీ. చలికాలం ముగిసి ఎండాకాలం మొదలైంది. చెట్ల ఆకులు కోల్పోయాయి, సరస్సులు ఎండిపోతున్నాయి, నీటిలేమితో పక్షులు దాహంతో ఇబ్బంది పడుతున్నాయి. ఒక చిన్న గూడిదేవి తన పిల్లలతో కలిసి ఒక చెట్టు మీద నివసించేది. అయితే ఎండాకాలం పోగానే ఏమైతే మనకు చెట్ల ఆకులు రాలిపోతాయి, సరస్సులు ఎండిపోతాయి, పక్షులకు అనేది వాటర్ ప్రాబ్లమ్స్ బాగా వస్తాయి. అయితే ఒక చిన్న గూడిదేవి తన పిల్లలతో కలిసి ఒక చెట్టు మీద నివసించేది. ఎండాకాలం తీవ్రంగా పెరిగినప్పుడు వాటికి తాగేందుకు నీరు దొరకడం చాలా కష్టమైంది. ఒకరోజు గూడుదేవి తన పిల్లలకు చెప్పింది, మనకు కష్టాలు వచ్చాయి, కానీ వాటిని ఎదుర్కొనే ధైర్యం మనకుంది. నీరు కోసం ప్రయత్నిస్తే తప్పకుండా దొరుకుతుంది. అయితే పిల్లలకు చెప్పిందనమాట, మన కష్టాలు మొదలైనాయి, వాటిని ఎదుర్కోవడానికి మనకు ధైర్యం ఉంది, నీరు కోసం మనం ప్రయత్నిస్తే తప్పకుండా దొరుకుతుంది అని చెప్పిందనమాట. అమ్మ పక్షి ఎక్కడైనా నీరు దొరుకుతుందేమోనని వెతకసాగింది. చాలా దూరం వెళ్ళి చివరికి ఒక చిన్న కుండ కనిపించింది అనమాట. మదర్ తల్లి ఉంటుంది కదా, అది చాలా దూరం వెతికింది వాటర్ ఎక్కడెక్కడెక్కడ ఉన్నాయని. ఒక దగ్గర చిన్న కుండ కనిపించింది, కానీ అందులో నీరు చాలా తక్కువగా ఉందన్నమాట, వాటర్. అదే సమయంలో ఒక కాకి అక్కడికి వచ్చింది. అది గూడిదేవిని చూసి నవ్వుతూ చెప్పింది, అందులో నీరు ఎంతైనా తాగగలవా? అది సాధ్యం కాదు అని. అయితే ఆమె ఎగతాళి చేసిందనమాట కాకి గూడిదేవిని. అందులో అడుక్కున్న నీళ్లు నువ్వు తాగగలవా, నీతో సాధ్యమవుతుందా అని చెప్పేసి ఎగతాళి చేసింది. కానీ గూడుదేవి ఆ మాటలు పట్టించుకోలేదు. అది ఓ చిన్న రాయిని తీసుకొని కుండలో వేసింది. తర్వాత ఇంకో రాయి, మెల్లగా ఇంకో రాయి, మెల్లగా నీటి మట్టం పైకి రావడం మొదలైంది. అంటే ఒక్కొక్క రాయి వేయడం వల్ల నీటి మట్టం అనేది పైకి రావడం జరిగింది, ప్రారంభమైంది. చివరికి అది నీటిని తాగి తన పిల్లల దగ్గరకు వెళ్ళిపోయింది. ఆ విధంగా చేసి వాటర్ని తాగి పిల్లల దగ్గరికి పోయింది. ఆ దృశ్యం చూసిన కాకి కూడా అర్థం చేసుకుంది, ఏ సమస్య వచ్చినా పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి, నమ్మకంతో ముందుకు సాగాలి అని. అప్పుడు ఆ కాకి అర్థమైంది ఏమని, ఏదైనా సమస్య వస్తే పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి, నమ్మకంతో. అప్పుడే నమ్మకంతో మనం ముందుకు వెళ్ళగలం అని చెప్పేసి కాకి అర్థం చేసుకుంది. ఈ కథ మన జీవితంలోనే ఒక గొప్ప గుణపాఠం నేర్పుతుంది. కష్టకాలం వచ్చినప్పుడు నమ్మకం కోల్పోకుండా ప్రయత్నం చేస్తే విజయం అనేది కంపల్సరీ సాధించగలం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని, మీకు కష్టం వచ్చినప్పుడు భయపడకూడదు. ధైర్యంగా ఉండి కష్టాన్ని ఎదుర్కోవడానికి మీకున్నటువంటి శ్రాయశక్తులను ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేసినప్పుడే ఏదో ఒక దారి దొరుకుతుంది, విజయం కూడా సాధించగలుగుతారు. సో ఇక్కడ మనకు మోరల్ స్టోరీ ఏంటంటే, ఎప్పుడూ ఆశావాదిగా ఉండు, కష్టం వస్తే భయపడొద్దు, పరిష్కారం కోసం ప్రయత్నించు. ఇక్కడ నా మోరల్ స్టోరీ అనమాట, ఎప్పుడూ ఆశావాదిగా ఉండు, కష్టం వస్తే భయపడొద్దు, పరిష్కారం కోసం ప్రయత్నించు. ఓకే, ఈ మోరల్ స్టోరీ అండ్ నా వీడియో నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అట్లీస్ట్ దీనికి ఒక 1000 లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీ నుంచి. మీరు నాకు ఇచ్చేటువంటి సపోర్ట్, మోటివేషన్ సో ఇస్తారని అనుకుంటున్నాను. మరొక మంచి మోటివేషనల్ స్టోరీ తోటి మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you, thank you very much.